Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఫ్రెండ్స్, వినాయక చవితి రోజు ఇంటికి వచ్చిన రేవతిని అవమానించి బాధ పెడుతున్న రుద్రాణి చంప పగలకొట్టి తను నా కన్న కూతురు అంటూ దగ్గరకు తీసుకున్న అపర్ణ. ఏం జరగబోతుంది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక ఇక దుగ్గిరాల ఇంట్లో అయితే అందరూ కూడా ఆనందంతో ఇక చాలా సంతోషంగా ఉంటారు. ముఖ్యంగా సీతారామయ్య గారు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది చిట్టి, ఇంట్లో ఇంత ఘనంగా అందరూ కూడా వినాయక చవితి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది అని చెప్పి మురిసిపోతూ ఉంటారు. ఇంట్లో వాళ్ళందరూ కూడా పట్టుబట్టలు కట్టుకొని చాలా హ్యాపీగా హాల్లో అందరూ కూడా వస్తారు. ఇక కావ్యకైతే అపర్ణ ఒక గిఫ్ట్ కూడా ఇస్తుంది. ఇక మంచి గిఫ్ట్ ఇచ్చి ఇది పూజలో పెట్టుకోమ్మా అని చెప్పి ఇస్తుంది. అది చూసి లోపల ఉడికిపోతూ తను ఎప్పుడెప్పుడు ఈ ఆస్తిని దక్కించుకోవాలా అని చెప్పి చూస్తూ ఇక చాలా కుళ్ళిపోతూ ఉంటుంది రుద్రాణి. ఇక మొత్తానికైతే ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉండటం, పంతులు గారు రావటం, పంతులు గారికి ఇక ఒక్కొక్కరి జాతకాన్ని చెప్పమని అడగటం చెప్ జరుగుతుంది. అప్పు జాతకాన్ని చేతుల్లో చూసి చెప్తాడు. చాలా మొండిది, ఏదైనా అనుకున్నా సాధిస్తుంది, ముక్కుసూటి మనిషి అని చెప్పి అప్పు కడుపులో ఉన్న బిడ్డ గురించి చెప్తారు పంతులు గారు. అయితే అదేంటి పంతులు గారు మీరు మా అప్పు గురించి చెప్తున్నారు అని చెప్పి ఇక కళ్యాణ్ అడగగానే, లేదండి లోపల ఉన్న బిడ్డ గురించే చెప్తున్నాను అని చెప్పి అనడంతో ఇంట్లో అందరూ ఇక నవ్వుకుంటారు. ఇక ముఖ్యంగా కావ్య జాతకం గురించి అపర్ణ చెప్పమంటుంది. ఇక కావ్య చెయ్యి పట్టుకొని చెప్పగానే చెప్పేస్తారు పంతులు గారైతే, ఈ అమ్మాయికి ఈ రెండు సంతానాలు ఉన్నాయి, ఒకటి పాప ఒకటి బాబు అని చెప్పి చెప్పడంతో రాజ్ కావ్య చాలా సంతోషపడతారు. పంతులు గారు బాబు పుడతాడా పాప పుడతాడా ముందు అని చెప్పి రాజు ఆతృతగా అడగడంతో, బాబు నేను ఆ విషయం చెప్పలేను కానీ ఈ కడుపులో ఉన్న బిడ్డ మాత్రం సామాన్యురాలు కాదు, ఇక ఏకంగా రాణి రుద్రమ్మ దేవత పుణికి పుచ్చుకున్నట్టు తను ఒక దేవ దేవత లాంటిది, తప్పు తన దగ్గర ఎవరైనా చేసినా క్షమించదు, ఈ ఇంటికి వెలుగునిస్తుంది అని చెప్పి ఇక చెప్పడంతో ఇంట్లో అందరూ కూడా సంతోషపడతారు. ముఖ్యంగా రుద్రాణి అయితే లోపల లోపల ఒక రకంగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. అప్పు మాత్రం మనసులో ఇక అక్క జాతకం ప్రకారం పిల్లలు కలిగే ఇక యోగ్యత ఉందా, అసలు పిల్లలు పుట్టినప్పుడు అక్కకి ఏమీ అవ్వదా అని చెప్పి మనసులో ఒక రకమైన ఆలోచన చేస్తూ ఉంటుంది. ఇక రాజు అయితే వెంటనే అయితే నాకు అర్థమైపోయింది, ముందు నాకు పుట్టేది పాపనే అని చెప్పి సంతోషపడిపోతారు. ఇక పంతులు గారు అలా చెప్తూ ఉంటే రుద్రాణి, బా పంతులు గారు పుట్టబోయే బిడ్డ గురించి చెప్పారు, మరి పుట్టిన బిడ్డ గురించి కూడా చెప్పండి అని చెప్పి అనగానే స్వప్న చేతిలో ఉన్న పాపని ఇక తీసుకురాబోతుంటే అక్కడే ఉన్న ప్రకాశం, పంతులు గారు ఎందుకు రుద్రాణి, నేను చెప్తాను మీ కూతురు జాతకం, నీ మనవరాలు జాతకం ఎవరి పెంపకంలో పెరుగుతుందో అంతటి బుద్ధులే వస్తాయి, నువ్వు పెంచుతావు కాబట్టి నీలాంటి తత్వంతోనే ఉంటుంది, ఎంతైనా ఇక అగ్గిపుల్ల గీసే మనస్తత్వం ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పి అనటంతో, అన్నయ్య ఏం మాట్లాడుతున్నావు, పసిపాప గురించి అలాంటి మాటలు మాట్లాడతావేంటి అనగానే, ఏం మాట్లాడానే, మంచిదేగా మాట్లాడాను, నిప్పు పుట్టించడం అనేది అందరికీ సాధ్యమా అని చెప్పి అనగానే ఇక ఒక్కసారిగా మొహం మార్చుకుంటుంది. ఇక మొత్తానికైతే పంతులు గారు స్వప్న కూతురు జాతకం కూడా చెప్పడం జరుగుతుంది. ఈ పాప చాలా వరకు ఏ మాట మాట్లాడినా ఊరుకునే తత్వం ఉండదు. ఇక ఎవరికైనా ఏదైనా తన కళ్ళ ముందు పెట్టడం చూస్తే తట్టుకోలేదు. ఓర్వలేని తనం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించాలని చూస్తుంది, కానీ ముక్కుసూటిగా కాదు అడ్డదారిలో అని చెప్పి చెప్పడంతో ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా నవ్వుతారు. ఏముంది అచ్చం ఇక నానమ్మ పోలికే వచ్చినట్టుంది అని చెప్పి ఇక ప్రకాశం అంటాడు. ఏది ఏమైనా ముగ్గురు ఇక కావ్య, స్వప్న, అప్పుకి పుట్టిన పిల్లల మనస్తత్వాలు అయితే పంతులు గారు చెప్పగానే చెప్పేస్తారు. ఇక ఇంట్లో అందరూ కూడా ఒకవైపు సంతోషంగా ఉండటం చూసిన రుద్రాణి ఇక తట్టుకోలేదు. ఈ కుటుంబం నాశనం అయిపోవాలి అనుకుంటే ప్రతిసారి నాకే ఎదురు దెబ్బ తగులుతుంది. వీళ్ళ ఆర్భాటాలు చూస్తుంటే రేపు పుట్టబోయే బిడ్డలకు కూడా ఇక మా చే వాళ్ళ చేతుల్లోంచి మోచేయి నీళ్ళు తాగేలాగే చేసేలా ఉన్నారే అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇంతలో ఇక పంతులు గారు, అమ్మ టైం కానొస్తుంది, ఇక వినాయకుడిని మనం ఇక పూజలో పెడితే మనం పూజ మొదలు పెట్టచ్చు అని చెప్పి అనటంతో ఇక ఒక్కసారిగా ఇక రాజ్కైతే కాల్ వస్తుంది. రాజ్ ఇక చూసేసరికి రేవతి, అరే తమ్ముడు ఏంట్రా ఏదో చేస్తానన్నావు, ఇప్పుడేమో మాట్లాడట్లేదు, నాకెందుకో భయం వేస్తుందిరా అనగానే, అక్క నువ్వు హ్యాపీగా ఇంటికి వచ్చేసే, నేనున్నాను కదా, నేనున్నప్పుడు నువ్వెందుకు భయపడతావు అనగానే పక్కనే ఉన్న రేవతి పక్కనే ఉన్న కావ్య ఏమండి ఎవరు అనగానే మా అక్క రేవతి అనగానే అవునా అవునా ఏంటి వస్తున్నారా అనగానే అవును వస్తుంది, చెప్పాను కదా ఎలాగైనా ఇంటికి మా అక్కని తీసుకొస్తానని అనగానే కొంప ముంచారు. ఒకసారి వచ్చినందుకే చాలా పెద్ద గొడవ అయింది. ఇప్పుడు పాపం రేవతి గారు వస్తే ఏమవుతుందో ఏంటనగానే అందుకే కదా ఒక ప్లాన్ వేశాను, అక్క వస్తుంది కానీ మొహం ఎవరికి కనపడదు, ముసుగు వేసుకొని వస్తుంది అక్క, ఇప్పుడు రేవతి గారు కాదు రాధ అనగానే ఏం మాట్లాడుతున్నారండి అనే లోపలే ఆటో దిగి ఇక రేవతి రానే వస్తుంది. ఇక ముసుగు వేసుకొని ఒక రకంగా చీర కట్టుకొని ముసుగు వేసుకొని రావటం గమనించిన కుటుంబం అందరూ ఆశ్చర్యపోతారు. ఎవరబ్బా వీళ్ళు అని చెప్పి చూసేసరికి పరిగెత్తుకుంటూ స్వరాజ్ అయితే చిన్నబాబు వస్తాడు. ఇక ఫ్రెండు అని చెప్పి ఇక అపర్ణ దగ్గరికి రావడంతో ఇక ఒరే నాన్న నువ్వెప్పుడొచ్చావురా అని చెప్పి దగ్గరకు తీసుకోగానే ఇంతలో చీర ముసుగులో ఉన్న రేవతిని ఇక పరిచయం చేస్తూ ఉంటాడు రాజైతే. ఎవర్రా ఈ అమ్మాయి అనగానే రుద్రాణి వెంటనే తగుదునమ్మా అని చెప్పి వచ్చేసి ఏంట్రా ఎవరు ఎవరు ఈవిడ అనగానే ఈవిడ మన స్వరాజ్ వాళ్ళ అమ్మ అనగానే అవునా ముసుగేంటి అనగానే వాళ్ళ ఆచారం అదే, అలాగే ముసుగు వేసుకుంటారు, తప్పుకో అత్త అని చెప్పి అనగానే తప్పుకుంటానులే కానీ ఈవిడ పేరేంటో అనగానే ఇక లోపల ముసుగులో ఉన్న ఇక రేవతికైతే చాలా భయం వేస్తుంది. ఎప్పుడెప్పుడు గొంతు గుర్తుపడతారా, ఎప్పుడెప్పుడు చూస్తారా, నన్ను ఇంట్లో నుంచి పంపించేస్తుందా మా అమ్మ అని చెప్పి లోపల బాధపడుతూ అదిరిపోతూ ఉంటుంది. ఇక వెంటనే రాజు అయితే ఇక ఆవిడ పేరు అనగానే ఇక రేవతి అనే లోపలే రాధా రాధా అని చెప్పి కవర్ చేస్తాడు. తన భర్త పేరేంటి అనగానే కృష్ణ అని చెప్పి వెంటనే రాజే చెప్తాడు. ఏంట్రా ఆవిడకి నోరు లేదా నేను నువ్వే చెప్తున్నావు అనగానే పక్కనే ఉన్న అపర్ణ ఏంటి రుద్రాణి ఏం మాట్లాడుతున్నావు, ఇక్కడ ఉన్నది స్వరాజ్ వాళ్ళ అమ్మ, ఆ మాత్రం తెలియదా, జ్ఞానం లేదా, వాళ్ళ ఆచారం అంటున్నారు కదా అనగానే ఇక వెంటనే సరే కానీ అలా ఆచారం అయితే ఆచారమే, ఆమె మొహం చూడాలద్దా మనం, ఆమె మొహం ఎలా ఉంటుందో తెలియద్దా, ఒకసారి ఆ ముసుగు తీస్తే సరిపోతుంది అని చెప్పనగానే మా ఆచారంలో మేము మొహం ఎవరికి చూపించమండి అని చెప్పి ఇక అంటూ ఉంటుంది రేవతి గొంతు మార్చి. ఇక వెంటనే లేదు లేదు ముసుగు వేసుకొని వచ్చింది, మంచి వాళ్ళో చెడ్డవాళ్ళో మాకు తెలియద్దా ఏంటి, అసలు ముసుగు వేసుకొని ఎవరు నువ్వు అని చెప్పి దగ్గరకు వచ్చి ఇక మొహం మీద ముసుగు తొలగించాలని చూస్తుంది రుద్రాణి. ఒక్కసారిగా రేవతికైతే భయం స్టార్ట్ అవుతుంది. ఇక ఏం అనాలో తెలియక కళ్ళు మూసుకొని భగవంతుడా వినాయకుడా అని చెప్పి దండం పెట్టుకుంటూ ఉంటే ఒక్కసారిగా అపర్ణ ఆపు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక తెర ఎత్తి చూసే లోపలే దెబ్బకి అదిరిపోతుంది రుద్రాణి. ఏం చేస్తున్నావు, ఈ ఇంటికి వచ్చిన వాళ్ళని ఇలాగైనా అవమానిస్తావు? అయినా ఇప్పుడు ఆ మొహం చూసి నువ్వు ఏమనుకుంటావు? ముసుగులో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక రకమైన మనస్తత్వాలని నువ్వు ఎలా అనుకుంటావు? నువ్వు ఉన్నావు కదా అగ్ని నిప్పులు పెట్టించి అరగంటకి అరగంటకి ఇక మనుషులు మనుషుల మధ్య తగాదాలు పెట్టడానికి. ఇప్పుడు నువ్వు ఆ అమ్మాయి ముసుగు తీయపోతే ఉండలేవా, పక్కకి రా అని చెప్పి సారీ అమ్మా ఏమి అనుకోకు, వచ్చి ఇక సోఫాలో కూర్చో అని చెప్పి అపర్ణ ఇక ముసుగులో ఉన్న ఇక రేవతి దగ్గరికి తీసుకొని భుజాలు పట్టుకొని కూర్చోపెడుతుంది. తల్లి అలా పట్టుకొని కూర్చోపెట్టేసరికి రేవతి కళ్ళ వెంట నీళ్లు వస్తాయి. ఇక స్వరాజ్ రారా అని చెప్పి స్వరాజ్ని తనతో పాటు చాలా గారాబంగా తీసుకుంటూ వెళ్తూ ఉంటే ముసుగులో నుంచి ఇక రేవతి ఎమోషనల్ అయిపోతుంది.
ఇక పంతులు గారైతే అమ్మ అందరూ వచ్చినట్టే కదా, పూజ మొదలు పెడుతున్నాను అని చెప్పి చక్కగా ఘనంగా వినాయక చవితి పూజ అయితే మొదలు పెడతారు. ఇక వినాయక చవితి రోజు జరిగిన మంచిగా పూజని అందరూ కూడా చాలా బాగా ఇక వింటూ ఉంటారు. ఇక కథ మధ్యలో మాత్రం రుద్రాణి ఏంటి ఎక్కడో ఏదో కొడుతుందే తేడా, ఈ గొంతు ఎక్కడో విన్నట్టుగా అనిపిస్తుంది, అయినా ఎక్కడా లేని ఆచారం ముసుగు వేసుకోవడం, అది కూడా ఎవరికి మొహం చూపించకపోవడం, ఏదో జరుగుతోంది, ఏదేదో కనిపెడతాను అని చెప్పి ఇక రేవతిని ఒక కన్నేసి పెడుతుంది రుద్రాణి అయితే. మరొక వైపు ఇక కావ్యరాజ్ చాలా సంతోషంగా దేవుడి పూజలో కూర్చోవటం జరుగుతుంది. ఇక మరొక పక్క ధాన్యలక్ష్మి అలాగే ఇక అపర్ణ ఇద్దరు కూడా తన ఇద్దరు కోడల్ని చూస్తే మురిసిపోతూ ఉంటారు. వచ్చే సంవత్సరం కల్లా మన చేతుల్లో ఎవరో ఒకరు ఉంటారు కదక్క, తట్టుకుంటుంటేనే తలుచుకుంటుంటేనే చాలా సంతోషంగా ఉంది అనగానే, ఆగుధాన్యం నీ ఆనందం కొన్ని రోజులు కానివ్వు, ఆ తర్వాత నీ మనవడినో మనవరాలనో చేతిలో ఎత్తుకొని సంతోషపడిపోదు గాని అనగానే, అయితే అక్క నీకు కూడా సేమ్ టు you, నువ్వు కూడా నీ మొహంలో ఎంత సంతోషంగా ఉన్నావో తెలిసిపోతుందిలే అక్క అనగానే ఇక అప్పుడే అపర్ణకి గుర్తుకొస్తుంది. కావ్య నేను ఇచ్చిన నెక్లెస్ తెచ్చి పూజలో పెట్టుకోమని చెప్పాను కదా, పెట్టుకున్నావా అనగానే అయ్యో అత్తయ్య మర్చిపోయాను అని చెప్పి ఇక లేచి ఇక నెక్లెస్ తీసుకురావడానికి వెళ్తుంది. ఇక అప్పుడే రుద్రాణి ధాన్యలక్ష్మి పక్కకు వచ్చి, ఏంటక్క ఏంటి నెక్లెస్ అంటున్నా అనగానే, నీకు తెలియదు కదా ధాన్యం, నిజానికి ఈ ఇంట్లో కడుపుతో ఉన్నది ఒక కావ్యనే, అప్పు కానే కాదు అనగానే, ఏం మాట్లాడుతున్నావు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే, అవును నీకు తెలియదు కదా, ఈ ఇంట్లో కావ్యకి చాలా పది లక్షల విలువైన గిఫ్ట్ ఇచ్చింది అక్క. ఇక అవును ఈ ఇంట్లో కోడలంటే కావ్య, కడుపుతో ఉన్నది కూడా కావ్య కదా అనగానే ఇక ధాన్యలక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు, అయినా నెక్లెస్ విషయంలో నువ్వెందుకు అంతగా ఆలోచిస్తున్నావు అనగానే, మరి ఆలోచించాలి కదా ధాన్యం, నిజానికి చెప్పాలంటే ఈ ఇంట్లో కడుపుతో ఉన్నది అప్పు, అప్పు కడుపుతో ఉంది, కావ్య కడుపుతో ఉంది, ఇద్దరు కూడా కడుపుతో ఉన్నప్పుడు ఒకరికే గిఫ్ట్ ఇవ్వడం ఏంటి అంటే ఇప్పుడు నుంచే తన కడుపులో ఉన్న బిడ్డని ఎక్కువగా చూసుకుంటున్నట్టే కదా లెక్క. ఈ దుగ్గిరాల కుటుంబంలో రాజు ఎంత వాడో వారసుడో కళ్యాణ్ కూడా అంతే హక్కు గలవాడు. మరి రేపొద్దున్న వాళ్ళకు పుట్టిన బిడ్డలకు కూడా ఇదే తారతమ్యం చూపిస్తే ఇక జీవితాంతం ఎప్పటికీ రాజ్, రాజ్ కొడుకు, రాజ్ కూతురు, రాజ్ భార్య వీళ్ళేనా ఈ దుగ్గిరాల వంశ వంశస్థులు, ఇక ఎవరు కాదా అని బాగా ఎక్కిస్తూ ఉంటుంది.
ఇక అప్పుడే కావ్య నెక్లెస్ తీసుకుని రావటం, ఇక నెక్లెస్ని రాజ్తో పాటు మెడలో వేయటం మొత్తం చూసి ఇక సంతోషపడటం అంతా కూడా దూరం నుంచి చూపిస్తూ ఉంటుంది. ఇక అప్పు పక్కనే ఉంటుంది. చాలా బాగుంది, చాలా అందంగా ఉంది అని చెప్పి అనగానే అప్పు నీకు నచ్చిందా అనగానే నచ్చిందక్క చాలా బాగుంది అనగానే ఇక వెంటనే ధాన్యలక్ష్మి చాలా బాధపడుతుంది. ఎప్పుడూ లేనిది అక్కేంటి ఇలా చేసింది, నా కోడలు ఒకరి మెడలో ఉన్న గొలుసుని చూసి ఇష్టపడుతుందా, తనకు కూడా ఆశలు ఉంటాయి కదా అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక ఈ విషయాన్ని ఇక ధాన్యలక్ష్మి అయితే కొంచెం మనసులో అయితే పెట్టుకుంటుంది. ఇక వెంటనే రుద్రాణి, అమ్మయ్యా నేనైతే ఈ వినాయక చవితి రోజు ఏదో ఒకటి చేసి ఈ కుటుంబంలో కలహాలు రావాలనుకున్నాను, అలాగే కలహాలు వచ్చినాయి అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే వినాయక చవితి ఇక వ్రతం కంప్లీట్ అయిపోతుంది. అందరూ కూడా కథ విని అక్షంతలు వేసుకుంటారు. పంతులు గారు సంభావన తీసుకొని అమ్మా నేను వెళ్ళొస్తాను, ఇక వినాయకుడిని మీరు నిమజ్జనం చేసుకోవడమే తదువాయి అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక అందరూ కూడా చాలా సంతోషంగా ఉండటం చూసి ఇక కావ్య అయితే ఆ కావ్యని చూసి ఇక అపర్ణ వచ్చి నా దిష్టి తగిలేలా ఉంది కావ్య, అంత అందంగా ఉంది ఈ నెక్లెస్ నీ మెడలో అని చెప్పి అంటూ ఉంటే ధాన్యలక్ష్మి అక్కడి నుంచి సీరియస్గా వెళ్ళిపోతుంది. ఇక వెంటనే రుద్రాని, ఏంటి అపర్ణ వదిన నువ్వు చేసింది ఏమన్నా బాగుందా? ఈ ఇంట్లో కడుపుతో ఉన్న అప్పుని బాధ పెట్టడం మీకు ఎలా మనసు ఒప్పింది? పాపం అప్పుని చూస్తుంటే జాలనిపిస్తుంది. కావ్య మెడలో ఉన్న నెక్లెస్ అప్పు కూడా ఎంతగా నచ్చిందో, కడుపుతో ఉన్న వాళ్ళని అలా బాధ పెట్టకూడదు కదా అక్క అని చెప్పి వదిన అని చెప్పి ఇంకాస్త రెచ్చగొడుతూ ఉంటే ధాన్యలక్ష్మి ఇక అక్కడి నుంచి చూస్తూ ఉంటుంది. అపర్ణ, నోరుముయ్, ఎప్పుడు చూసినా ఏదో ఒక గొడవ పెట్టకపోతే నీకు మనసు ఆగదు, కానీ ఎంతసేపు కూడా నీ స్వార్థమే నువ్వు చూసుకొని ఇంట్లో వాళ్ళ సంతోషం గురించి ఆలోచించవా రుద్రాణి అనగానే, ఏంటి వదినా నేనేం తప్పు మాట్లాడాను? సంతోషంగా ఆ ఇంట్లో అందరూ ఉండడం కోసమే నేను కూడా చెప్తున్నాను. పండగ పూట కడుపుతో ఉన్న అప్పుకి ఏలాంటి నెక్లెస్ ఇవ్వకుండా నీ కోడలికి ఒక్కదానికే ఇచ్చావంటే రేపు పొద్దున నీ కోడలు కడుపులో ఉన్న బిడ్డ ఈ ఇంటికి ఇక అందరి మీద పెత్తనం చలాయించాలనే కదా. పాపం అప్పు కడుపులో ఉన్న బిడ్డ ఏం తప్పు చేసింది అనగానే ఇక అప్పుడు ఇక కళ్యాణ్ వచ్చి, రుద్రాణి అత్త ఏం మాట్లాడుతున్నావు? నెక్లెస్ అప్పు కూడా ఉంది. అసలు యాక్చువల్గా పెద్దమ్మ రెండు నెక్లెస్లు కొనింది. ఒక నెక్లెస్ కావ్య అక్కకి ఇచ్చి కావ్య వదినకి ఇచ్చింది. నాకు నెక్లెస్ ఇచ్చి నీ భార్యకి నీ భార్యకి ఈరోజు ప్రజెంటేషన్ చెయ్యరా అని చెప్పి ఇచ్చింది. ఏ ఇంతలోనే ఇక నిప్పులు కురిపించేసి ఇంట్లో అందరి బా మనసు బాధ పెట్టాలని చూస్తున్నావా అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ధాన్యలక్ష్మి. ఇక వేంట్రా ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవునమ్మా నిజానికి పెద్దమ్మ రెండు నెక్లెస్లు సింగపూర్ నుంచి ఎవరో పెద్దమ్మకు తెలిసిన వాళ్ళ దగ్గర తెలిసిన వాళ్ళైతే వాళ్ళతో రెండు నెక్లెస్లు తెప్పించింది. అప్పుకి ఇమ్మని నాకు రైటే ఇచ్చింది. కానీ అప్పుకి సర్ప్రైజ్ చేద్దామని నేనే ఈరోజు ఇవ్వలేదు అనగానే ఇక చాలా బాధపడుతుంది ధాన్యలక్ష్మి. ఇక ఒక్కసారిగా రుద్రాని, చూసావా, ఎప్పుడైనా ఈ ఇంట్లో అందరం చాలా సంతోషంగానే ఉంటాం, నీ వల్లే ఏదో ఒక గొడవ వస్తూనే ఉంటుంది. ఎంతలోనే ఇక అక్క మీద బోల్డన్ని ఇక చండాలమైన విషయాలన్నీ నాకు పక్కకి వచ్చి చెప్పావు. పండగ పూట అక్క గురించి తప్పుగా అనుకున్నాను చి అనగానే, ఇది బాగుంది, నీకు ముందుగానే గిఫ్ట్ ఇచ్చారన్న సంగతి మాకు తెలియదు కదా, అయినా నేనేం తప్పు మాట్లాడాను అనగానే, చాలు ఆపు, ఎప్పుడు చూసినా ఏదో ఒకటి గొడవ చేస్తూ ఆ గొడవకి కాస్త నిప్పు పోసి ఆర్జం పోస్తూ ఉంటావు. ఇంకడికైనా నీ మనస్తత్వం మలుచుకొని మారిపోతే అసలు ఊరుకోను అని చెప్పి రుద్రాణిని ఇక తిడుతుంది ఇందిరాదేవి. ఇక ఇంట్లో అందరూ కూడా రుద్రాణిని చూసి ఇచ్చి ఎప్పుడు చూసినా గొడవలు పెడుతూనే ఉంటుంది అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటారు. ఇక మనసులో అయితే ఏమీ చేయలేక అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. లోపలికి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఇక వీళ్ళందరూ సంతోషంగా ఉండటం నేను భరించలేకపోతున్నాను అని చెప్పి లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇక అందరూ కూడా భోజనాలు చేస్తూ ఉంటారు. ఇక భోజనాలు చేస్తూ ఉంటే స్వరాజ్ వాళ్ళ అమ్మ రేవతి ఇక అపర్ణ అయితే రేవతిని రా రాధా గారు మీరు కూడా భోజనం చేయాలి రండి అనగానే, అబ్బే నేను భోజనం తర్వాత చేస్తానండి, నేను ఇప్పుడు చేయలేను అనగానే, అదేంటండి ఇంటికి వచ్చిన అతిథి మీరు భోజనం చేయకపోతే ఎలాగా, భోజనం చేయాలి అనగానే, అంటే తను పాపం ముసుగులా ఉంది కదా మమ్మీ, అందుకే ఇబ్బంది పడుతున్నారేమో, తను రూమ్లో తింటుందిలే అనగానే, పోనీలేరా ఎక్కడ తిన్నా పర్వాలేదు, పోనీ మా కావ్యరాజు రూమ్లో మీరు భోజనం చెయ్యండి అని చెప్పి అనగానే రేవతి సరేనని చెప్పి ఇక రాజు వాళ్ళ రూమ్లోకి వస్తుంది. ఇక రూమ్లోకి వచ్చి మొహం మీద ఉన్న ఇక ముసుగుని తొలగించి ఇక ఊపిరి పీల్చుకుంటుంది. ఇక రాజుని కావ్యని చూసి, మా అమ్మ నన్ను ఈరోజు తన చేతులతో నన్ను పట్టుకుంది, నాకు చాలా సంతోషంగా ఉంది కావ్య అనగానే ఇక రాజు వచ్చి, అక్క అమ్మ పట్టుకోవడమే కాదు, నాకు తెలిసి నిన్ను క్షమించేస్తుంది కూడా, నీ గురించి అమ్మ తెలియక నిన్ను దూరం పెడుతుంది అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. ఇక వెంటనే ఇక సరే అక్క నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తాను, నీకు స్వయంగా నా చేతుల మీదుగా భోజనం వడ్డించి తీసుకొస్తాను అని చెప్పి రాజ్ అయితే కిందకి వస్తాడు. కిందకి వచ్చిన రాజ్ ఇక అన్నీ కూడా పళ్ళెంలో అన్నీ కూడా పెట్టుకొని ఇక చిన్నప్పుడు వాళ్ళ అక్కకి ఎంతో ఇష్టమైన ఒక స్వీట్ అక్కడ ఉండడంతో అది వేసుకుని ఇక తీసుకొస్తాడు. ఒరేయ్ రాజ్, ఏం చేస్తున్నావురా, ఆ స్వీటు ఎవరు చేయించారు అని చెప్పి అపర్ణ అడుగుతుంది. నేనే మమ్మీ అనగానే, ఇది నువ్వెప్పుడు ఇష్టం మలుచుకున్నావు అనగానే, ఎప్పటి నుంచో నాకు ఇష్టం ఉంది మమ్మీ, కాకపోతే ఇప్పుడు ఎక్కడా లేదు కాబట్టి ఆ స్వీట్ని నేను తయారు చేయించలేదు. కానీ దగ్గర దరిదాపుల్లోనే నాకు నచ్చిన వాళ్ళు నా రక్త సంబంధికులు ఉన్నారని తెలుసుకున్నాను అనగానే, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు మాట్లాడేది మీ అక్క రేవతి గురించేనా అనగానే, అవును మమ్మీ, నువ్వు అక్క గురించి చాలా తప్పుగా అనుకున్నావు. నిజానికి అక్క చాలా మంచిది. అసలు ఆ రోజు ఏం జరిగిందంటే అనగానే, ఏం జరిగినా కూడా అది ఇంటి పరువు తీసేసి వెళ్ళిపోయింది. దాని గురించి నాకు నువ్వు చెప్పొద్దు, నువ్వు అప్పుడు చిన్న పిల్లవాడివి అనగానే, అది కాదు మమ్మీ అనగానే, నువ్వు ఏం చెప్పొద్దు, దాని గురించి నాకు తెలీదు, నువ్వు ఏ విషయం కూడా రేవతి గురించి మాట ఎత్తడానికి వీల్లేదు అని చెప్పి ఇక సీరియస్గా వెళ్ళిపోతుంది. ఇక రాజు అయితే పళ్ళెంలో అన్నీ పెట్టుకొని ఇక రేవతి రూమ్లోకి అయితే వస్తాడు. ఇక రుద్రాణి అప్పటికే ఇంట్లో అందరూ తనని అవమానించినందుకు, తన మాట లెక్క చేయకుండా అందరూ సంతోషంగా ఉన్నందుకు చూసి ఇక ఓర్చుకోలేక బయటకు వస్తుంది. అప్పుడు కళ్ళ ముందు పడుతుంది రేవతి. రేవతి ముసుగు తీసి ఇక తమ్ముడు రాజ్ చేత భోజనం తినిపిస్తూ ఉన్న విధానం చూస్తుంది. వదిన, త్వరలోనే నిన్ను ఈ ఇంటికి శాశ్వతంగా ఇక్కడే ఉండిపోయేలాగా నేను చేస్తాను వదిన అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. మరొక పక్క రాజ్, అక్క నువ్వు ఎప్పటికీ కూడా ఈ ఇంటికి ఈ ఇంటి ఆడపడుచువే అని చెప్పి రాజ్ అంటూ ఉంటాడు. ఒరే తమ్ముడు, అమ్మ నన్ను క్షమిస్తుందా అనగానే, నిన్నెందుకు క్షమించదు, నువ్వు ఏ తప్పు చేసావనక్క అని చెప్పి అంటూ ఇక భోజనం నోట్లో పెడుతూ ఉంటే ఇక అప్పుడు చూస్తుంది రుద్రాణి, అమ్మ రేవతి ముసుగులో వచ్చి ఈ ఇంట్లో హ్యాపీగా ఇక సెటిల్ అయిపోదాం అనుకుంటున్నావా? నాకు మొట్ట మొట్ట మొదటి నుంచి కూడా నాకు అనుమానంగానే ఉంది, ఇది ఎవరా కనిపెట్టాలని. అంటే ఆ స్వరాజ్ గాడు దీని కొడుకు అనమాట. అంటే రేపు పొద్దున్న దీన్ని కూడా తీసుకొచ్చి ఆస్తిలో సగభాగం దీనికి కూడా వెళ్ళేలాగా చేద్దాం అనుకుంటున్నారా? జరగడానికి వీల్లేదు అని చెప్పి కిందకి వస్తుంది. కిందకి వచ్చి, వదిన నీకొక కళ్ళకి కట్టినట్టుగా కొన్ని విషయాలు చూపించాలి, వస్తావా అనగానే, నువ్వు రమ్మనగానే నేను రాలేను, ఏంటో చెప్పు అని చెప్పి అంటుంది అపర్ణ. నువ్వు వస్తే నీ కళ్ళ ముందే నువ్వు చూస్తావు కదా, చాలా మంచి సీను, అదిరిపోతుంది. నిన్ను మోసం చేస్తూ ఈ ఇంటికి వచ్చిన ఆ ముసుగు ఉన్న ఆ రాధ ఎవరో కాదు, తన పేరు రాధ కాదు రేవతి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపర్ణ. ఉన్న పలంగా పైకి రాగానే రేవతిని ముసుగులో ఇక వెంటనే ముసుగు కప్పేసుకుంటుంది. ఇక ముసుగు కప్పేసుకున్న రేవతి దగ్గరికి వచ్చి రుద్రాని, ఇంకా ఇంకా ఎందుకు నాటకం ఆడుతున్నావు రేవతి? నువ్వు ముసుగు వేసుకొని ఇంటికి వచ్చి మా వదినని మోసం చేసినంత ఈజీ కాదు, మర్యాదగా ముసుగు తీయి. ఇప్పుడు వరకు ఈ ఇంటికి దొంగతనంగా వచ్చి మొన్నేమో నార్మల్గా వచ్చావు. ఇక ఇంట్లో అందరూ కూడా నిన్ను గుర్తుపట్టి ఇంట్లో మేడబెట్టి గెంటేస్తారని తెలుసుకొని ఇప్పుడు ఏకంగా ముసుగు వేసుకొని వచ్చావు. ఇలా రావడానికి నీకు సిగ్గనిపించట్లేదా? ఇంట్లో అందరినీ మోసం చేశావు, ఇంట్లో అందరినీ కూడా బాధ పెట్టావు, నిన్ను ఎవరూ కూడా క్షమించరు అని చెప్పి ఇక రేవతిని చడామడా తిట్టుతుంది రుద్రాణి అయితే. ఇక ఒక్కసారిగా ముసుగు తొలగించి, చూడు వదిన, నువ్వు అంటున్నావు కదా ఏమా చాలా మంచిది రాధా గారు అని, ఆ పిల్లాడు ఎవరు కాదు దీని కొడుకే, అంటే నీకు స్వయాన మనవడు. ఏంటి ఏంటి రేవతి ఇలా దొంగతనంగా రావటం నీకది తప్పనిపించలేదా? ఇంట్లో అందరినీ మోసం చేస్తావా అని చెప్పి రుద్రాణి రేవతిని చాలా బాధ పెట్టే మాటలు మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడు రాజ్, చాలు ఆపండి, ఏంటి రుద్రాణి అత్త తెగ రెచ్చిపోతున్నావు, ఎంతవరకు వచ్చింది కాబట్టి నిజం చెప్తాను, అసలు ఈ ఇంటికి రమ్మనిందే నేను, అక్కని తీసుకొచ్చింది నేను మమ్మీ. అయినా అక్క ఏం తప్పు చేసింది? ప్రేమించింది, పెళ్లి చేసుకుంది, తనేమీ మోసపోలేదు, మోసం చేయలేదు. ప్రేమకి తక్కువ ఎక్కువ తారతమ్యాలు తెలియవు. అంతెందుకు మమ్మీ, జీవితంలో ఎప్పుడూ కూడా మనం అనుకున్నామా కళావతిని పెళ్లి చేసుకుంటానని? కళావతి వాళ్ళు మనకంటే చాలా తక్కువ ఉన్నవాళ్ళు కానే కాదు, కానీ తను మనసుకి మనకంటే ఉన్నదని మనం నిరూపించుకోలేదా? అయినా రేవతి అక్కకి పెళ్లికి కారణం ఎవరనుకుంటున్నావు? రేవతి అక్కకి మోసం చేసింది ఈ రుద్రాణి అత్తే. చెప్పక్క చెప్పు, ఇప్పటికైనా ఆ రోజు జరిగిందేంటో చెప్పు అనగానే అమ్మా అని చెప్పి కాళ్ళు పట్టుకొని ఏడ్చేస్తుంది. ఏడ్చేసి, అమ్మా నాకు ఆ రోజు చెప్పడానికి ఛాన్స్ లేదు, చెప్పాలనుకున్నాను కానీ నువ్వు ఇంట్లో నుంచి పంపించేశావు. నిజానికి నిన్ను మోసం చేయాలనుకోలేదమ్మా, నిన్ను నేను నా ప్రేమ విషయం చెప్పాలని నీ దగ్గరికి వచ్చే లోపలే రుద్రాణి అత్త నువ్వు ఇప్పుడు చెప్ప మాకు, ఇప్పుడు చెప్తే ఇక జగదీష్ని శాశ్వతంగా దూరం చేస్తారు, మీ పెళ్ళి జరగదు. అదే పెళ్లి చేసుకుని వస్తే ఇంట్లో వాళ్ళందరూ నిన్ను క్షమిస్తారని నేను ఆ మాట నమ్మే వెళ్ళానమ్మా. పెళ్లి చేసుకోను, కనీసం జగదీష్కి ముందేనా చెప్పాలనుకున్నాను, కానీ అన్నీ మా ఇద్దరి పెళ్ళి జరిపించడానికి ఇక అన్నీ సిద్ధం చేసి మా పెళ్లి పెద్దగా ఉన్నది రుద్రాణి గారే. కానీ ఇంటికి వచ్చిన నన్ను అందరి ముందు ఏమీ తెలియనట్టుగా నమ్మించి మోసం చేశారు. అసలు ఆ రోజు పెళ్లికి కారణం రుద్రాణి గారే అని చెప్పి ఫోటోతో సహా చూపిస్తుంది. ఇక ఫోటోలో ఇద్దరి మధ్యన రుద్రాణిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపర్ణ. ఇప్పటికైనా అర్థమైందా మమ్మీ, నిజానికి అక్క ఏ మోసము చేయలేదు, అక్కని మోసం చేసిందే రుద్రాణి అత్త. నిజానికి ఆ రోజు పెళ్లి చేసి మీ ఇంట్లో అందరినీ బాధ పెట్టింది రుద్రాణి అత్తే అని చెప్పి రాజ్ నిజాన్ని నిర్భయంగా చెప్తాడు. ఒరే రాజ్, ఏం మాట్లాడుతున్నావురా? నేను పెళ్లి చేశాను కానీ తను తప్పు చేసింది కదా అనగానే చాచి చంప మీద కొడుతుంది ఇక అపర్ణ అయితే. ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం షాక్ అవుతుంది. ఎవరే తప్పు చేసింది? నా రక్తం తప్పు చేస్తుందా? తను ప్రేమించిందని నేను ఎప్పుడు కోపం పెట్టుకోలేదు. పెళ్లి చేసుకుని హఠాత్తుగా నా కళ్ళ ముందుకు వచ్చినందుకే నాకు బాధ అనిపించింది. కానీ తన పెళ్లికి కారణం నువ్వని తెలిసి ఇప్పుడు అనిపిస్తుంది కొట్టాల్సింది నిన్ను అనని అని చెప్పి చెంప చెల్లు అనిపిస్తుంది.
వదిన అనగానే, ఎవరే నీకు వదిన? నువ్వు మా కుటుంబ గౌరవాన్ని ఇంత ఘోరంగా దిగజార్చి నా కూతుర్ని నన్ను పదిహేను సంవత్సరాలు దూరం పెట్టించేలాగా చేశావు. నీలాంటి దాన్ని క్షమించి ఇంట్లోనే పెట్టుకున్నప్పుడు నా కూతురు చేసిన తప్పు ఏముంది? నా కూతురు నిజానికి దేవత లాంటిది. ప్రేమించిన వ్యక్తిని ప్రేమిస్తూనే అలాగే కుటుంబాన్ని దూరం అయ్యి ఎక్కడో బాధపడుతుంది. తనే తలుచుకుంటే ఎప్పుడో ఇంటికి వచ్చేది. నీలాంటి స్వార్థం బుద్ధి లేదు నా కూతురికి అనగానే, ఏంటి వదినా ఇలా మారిపోయావు అనగానే, మారిపోనా? నా కూతురు గురించి నాకు తెలీదా? ఆ రోజు నా కొడుకు రాజుని కాపాడింది ఇక నా కూతురేనని కావ్య చెప్పింది. నా కూతురు లేకపోయింటే నా రాజు కూడా బ్రతికేవాడు కాదు. నా కూతురు నా కొడుకు ఆ దేవుడు వినాయక చవితి రోజు నా ఇంటికి తెప్పించి వాళ్ళిద్దరినీ నా కళ్ళ ముందే పెడితే ఎంతలోనే నా కూతురు మీద నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నావు. వాడు నా మనవడు స్వరాజ్. ఒరే స్వరాజ్ రారా అని చెప్పి దగ్గరకు తీసుకొని ముద్దులాడేస్తుంది. ఇక వెంటనే ఫ్రెండు, నిన్ను అమ్మమ్మ అని పిలవచ్చా అనగానే, పిలవచ్చా ఏంట్రా, నీకు నేను అమ్మమ్మని, నోరారా అమ్మమ్మ అని పిలవరా అనగానే అమ్మమ్మ అని చెప్పి దగ్గరకు వస్తాడు. ఇక అమ్మ అని చెప్పి రేవతి దగ్గరకు వస్తుంది. రేవతిని దగ్గరకు తీసుకొని, నువ్వు అమాయకురాలివి, నీ అమాయకత్వమే ఈరోజు మన ఇద్దరికీ పదిహేను సంవత్సరాలు దూరం పెట్టింది. ఈ రుద్రాణి అనుకున్నంత పని చేస్తూనే ఉంటుంది, ఇంట్లో ఉంటూనే అందరి జీవితాల్ని నాశనం చేస్తుంది. ఇంకా ఇంకా ఏం చేయాలనుకుంటున్నావు అనగానే ఇక అక్కడి నుంచి దెబ్బకి వెళ్ళిపోతుంది రుద్రాణి. ఇక మొత్తానికైతే రాజ్ ఇక రేవతినైతే ఇంటికి తీసుకొచ్చి అపర్ణకి దగ్గర చేస్తాడు. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇక అప్పు మాత్రం కావ్య అక్క జీవితంలో ఇంత ఘోరమైన విషయాన్ని నేను దాచిపెట్టాను, డాక్టర్ గారేమో తర్వాత చెప్తానన్నారు. ఇప్పుడు వీళ్ళకి ఏ విషయం చెప్పాలి? కడుపులో ఉన్న బిడ్డ ఇక అక్క జీవితానికి ఏదైనా ప్రాబ్లం తెప్పిస్తుందా? అక్క జీవితంలో ఏమైనా అనుకోని విషయం ఏమైనా జరుగుతుందా అని చెప్పి డాక్టర్కి ఫోన్ చేస్తుంది. డాక్టర్ వెంటనే, లేదండి, ఖచ్చితంగా ఆ ఆ బిడ్డని అబార్షన్ చేసి తీసేయాలి, లేదంటే తల్లి ప్రాణాలకి ఖచ్చితంగా ప్రమాదం అని చెప్తున్నారు. ఇక తన కడుపులో ఉన్నది కూడా ఒక బిడ్డ కాదు, ట్విన్స్. ఇద్దరు బిడ్డల్ని మోస్తూ తొమ్మిది నెలల పాటు తన ప్రయాణం ఒక అగ్నిగుండం లాంటిది. తను ఎప్పుడెప్పుడు అగ్నిగుండంలో పడుతుందో తనకే తెలియదు. బిడ్డలు కావాలా తల్లి ప్రాణాలు కావాలో తనకే చెప్పి తనకి ఒప్పించి అబార్షన్కి తీసుకురండి, లేదంటే తన ప్రాణాలే ముప్పు అని చెప్పి అప్పుతో గుండె పగిలే విషయాన్ని చెప్తుంది డాక్టర్ అయితే. ఇక అప్పు కళ్యాణ్ అయితే కావ్యకి ఏమని చెప్పాలి, దుగ్గిరాల కుటుంబానికి ఏ విధంగా ఒప్పించాలో అర్థం కాక అలాగే ఉండిపోతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో కావ్య జీవితం బిడ్డకి బిడ్డ కోసం తన ప్రాణాలు అర్పిస్తుందా లేదా లేదా బిడ్డనే ఇక వద్దనుకుంటాడా రాజ్, రాబోయే ఎపిసోడ్స్లో తెలుస్తుంది. మీకు గనక ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, take care, thank you for watching.